ఆధ్యాత్మిక పారవశ్యమధువు సాటిలేనిది. ఒకసారి మీరు ఆధ్యాత్మిక పారవశ్యమధువును కనుక రుచి చూస్తే మరే ఇతర అనుభవము దానికి సాటిరాదని మీరు తెలుసుకుంటారు. ధ్యానం చేయడం ఎలాగో మీ పిల్లలకు నేర్పడం ద్వారా వాళ్ళలో దైవ చైతన్యాన్ని నెలకొల్పడానికి ఎప్పుడూ ప్రయత్నించండి. ఆ విధంగా వాళ్ళు భ్రాంతిజనకమైన నకిలీ ఆనందాల నిప్పుతో ఆటలాడటానికి ప్రలోభపడరు. పవిత్రమైన దివ్యానందం ఎన్నడూ అంతం కానిది. కానీ మద్యం వల్ల, మత్తు పదార్థాల వల్ల వచ్చే సంతోషం కొద్ది కాలం ఉండేది, చిట్ట చివరికి దుఃఖాన్ని తెస్తుంది. ప్రతి రాత్రి నిద్రలో మీరు శాంతి ఆనందాలను రుచి చూస్తున్నారు. మీరు గాఢమైన నిద్రలో ఉన్నప్పుడు పరమాత్మ మిమ్మల్ని ప్రశాంతమైన అధిచేతనలో సూపర్ కాన్షియస్నెస్ ఉండేటట్లు చేస్తున్నాడు. అందులో ఈ జీవితపు అన్ని భయాలు, కలతలు మర్చిపోతున్నారు. ధ్యానం ద్వారా ఆ పవిత్రమైన మానసిక స్థితిని మీరు మెలకువలో కూడా అనుభవించవచ్చు. స్వస్థత కలిగించే శాంతిలో నిరంతరాయంగా మునిగి ఉండవచ్చు. దివ్యానందం వచ్చినప్పుడు నా శ్వాస వెంటనే నిశ్చలమవుతుంది. నేను పరమాత్ముడిలోకి పయనిస్తాను. వేయి నిద్రల ఆనందం ఒక్కటైనట్లు దివ్యానందాన్ని నేను అనుభవిస్తాను. అయినా నా సాధారణ చేతనను కోల్పోను. గాఢమైన అధిచేతనా స్థితిలోకి లోతుగా వెళ్లే వాళ్ళందరూ పొందే సార్వజనీనమైన అనుభవం ఇది. పరమాత్ముడి గాఢమైన పారవశ్యం మిమ్మల్ని ఆవహించినప్పుడు శరీరం పూర్తిగా నిశ్చలమవుతుంది. ఊపిరి ఆడటం ఆగిపోతుంది. ఆలోచనలు మౌనం దాలుస్తాయి. ఆత్మ తాలూకు ఇంద్రజాలిక ఆజ్ఞతో ప్రతి ఒక్కటి తొలగిపోతాయి. అప్పుడు మీరు భగవంతుడి దివ్యానందాన్ని పానం చేస్తారు. ఆనందపు మత్తును మీరు అనుభవిస్తారు. ఆ మత్తును వెయ్యి గుటకల మద్యం కూడా మీకు ఇవ్వలేదు. సాధారణ మానవుడు మగత నిద్రలోకి తూగుతున్నప్పుడు అతడు కొంచెం ఆనందం అనుభవిస్తాడు. కానీ కాసేపట్లోనే ఆ ఆనందపు ఎరుకను కోల్పోయి నిద్రలోకి జారుకుంటాడు. నిద్ర అనేది పూర్తిగా అచేతనత్వం కాదు. ఏమంటే మేల్కోగానే మీరు చక్కగా నిద్రపోయారా లేదా అన్నది మీకెప్పుడూ తెలుస్తుంది. అనేక రకాల నిద్రలు ఉన్నాయి. కొన్ని తేలికపాటివి, కొన్ని గాఢమైనవి. కానీ అత్యంత ఆనందకరమైన నిద్ర కన్నా దేవుడితో ఎరుక వల్ల కలిగే ఆధ్యాత్మికానుభూతులు ఇంకా ఎక్కువ మత్తును కలగచేస్తాయి. నిద్రలోక రహస్యాలకు ఆవల ఈ దివ్యానందాలన్నీ ఉన్నాయి. నేను కోరుకున్న ఏ స్థితిలోనైనా ఉండగలను. తరచుగా నేను నిద్రాలోకానికి, ప్రపంచపు ఎరుకకు మధ్యలో అధిచేతనావస్థలో ఉంటాను. Thank you.